గత ఐదేళ్లుగా వైసీపీ పాలనలో వైసీపీ నాయకులు ఏ విధంగా దోచుకున్నారు ఎలాంటి అక్రమాలకు పాల్పడ్డారు కబ్జా ఏ విధంగా పాల్పడ్డారు అనే దానిపై ప్రజలకు ఈరోజు శ్వేతపత్రం పేరుతో ప్రజలందరూ కూడా ఆధారాలతో శుద్ధ ఈరోజు తెలియజేయడం జరుగుతూ ఉంది ఇది యొక్క ప్రసిద్ధి యొక్క ముఖ్య ఉద్దేశం అండి ఆల్రెడీ ఈ జగన్మోహన్ రెడ్డి ల్యాండ్ టైటింగ్ యాక్ట్ అని జీవో నెంబర్ ఐదు వందల పన్నెండు తీసుకొచ్చి ప్రజలను ఏ విధంగా మభ్యపెట్టి వారి యొక్క భూములను దోచుకున్నాడు అనే దానిపై ఈరోజు మనం అధికారంలోకి వచ్చినటువంటి మన ఉమ్మడి ప్రభుత్వంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ని రద్దు చేయడం జరిగింది పూర్తిగా ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని దేశంలోనే బీజేపీ రాష్ట్ర పాలిత ప్రాంతాలు కూడా దీన్ని తిరస్కరిస్తే ఈ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి ప్రజల్లో చాలా భయభ్రాంతులు చేసి ఆ యొక్క భూములను దోచుకున్నటువంటి పరిస్థితులు మనం ఆల్రెడీ చూసామండి కాబట్టి మనం ప్రజలందరూ కూడా మంచి జరగాలి ప్రజలందరూ కూడా వారి యొక్క ఆస్తులను వారి వారికి సొంతం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఎన్నికల్లో హామీ ఇచ్చారో ఈ ల్యాండ్ టైట్లింగ్ అనే చట్టాన్ని రద్దు చేస్తామని దాన్ని ఈరోజు మన ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది కాబట్టి ప్రజలందరూ కూడా ధైర్యంగా ఉన్నామని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము అంతేకాదండి ఈ ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ చట్టం పేరుతో ఈ వైసీపీ ప్రభుత్వ పాలనలో దాదాపుగా లక్ష ఐదు ఎకరాల భూ అక్రమాలు జరిగాయండి ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో అంతేకాదు వాటి విలువ ముప్పై ఐదు కోట్ల పైనే ఉన్నాయండి అంటే ఈ దొంగిలించినటువంటి ఎకరాల విలువ ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల పైనే ఉన్నాయి ఇంకా ఇళ్ళ పట్టాల పేరుతో పదివేల ఎకరాలు దోచుకున్నాడు ఇసుక దందాలో తొమ్మిది వేల ఏడు వందల కోట్లు దోచుకున్నాడు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఇవన్నీ ప్రజలకు తెలియజేయాలి అనే ఈ శ్వేతదత్తానికి రోజు విడుదల చేయడం ఇంకా ఈ ల్యాండ్ అయితే చట్టానికి ఒక ప్రైవేట్ వ్యక్తికి ఒక ఆఫీసర్గా నియమించుకొని ఎలా అంటే ఎంఆర్ ఆఫీస్లో ఉన్న రికార్డులను కూడా తారుమారు చేసేటువంటి వ్యక్తిగా ఎవరి పేరునైతే వారి పుట్టు పూర్వత్రాల నుంచి వాళ్ళ ముత్తాతల నుంచి ఉన్నటువంటి ల్యాండ్ ఏదైతే వాళ్ళ పట్టాలో నమోదయ్యిందో దాన్ని కూడా మార్చేసి చట్టాలను కూడా వాళ్ళ చుట్టాలుగా చేసుకుందామనే వ్యవహారంలో ఈ జగన్మోహన్ రెడ్డి వ్యవహరించాడు దానికి నిదర్శనమే ల్యాండ్ టైట్లింగ్ యాక్ట్ కాబట్టి చాలామంది నష్టపోయారు కొందరు అయితే ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి పరిస్థితులు మనం స్వయంగా చూసామండి ఇది ఈ వైసీపీ అరాచక పాలనలో జరిగినటువంటి అన్యాయం అండి ఇక హౌసింగ్ కాలనీ పేరుతో ఎక్కడ హౌసింగ్లు రావాలన్నది కూడా ఈ వైసీపీ నాయకులే ముందుగా నిర్ణయం చేసుకుంటారు ఆ ల్యాండు ఎవరైతే పట్టాదారులు లేదా రైతులు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి తక్కువ ధరలకు కొరేసి వైసీపీ నాయకులు దాన్ని ప్రభుత్వానికి మాత్రం ఎక్కువ రేట్లు అమ్మేసి అధిక లాభాలు అధిక ఆస్తులు కూడగెట్టుకున్నారు ఈ వైసీపీ నాయకులు ఈ విషయం కూడా మనందరికీ తెలుసు ఎలా అంటే ప్రజల నుంచి వీళ్ళు ఏ విధంగా అయితే ఎక్కువ ధర కొనుగోలు తక్కువ ధరలు కొనుగోలు చేసి ప్రభుత్వానికి ఎక్కువగా ఏ విధంగా అమ్మారన్న విషయం కూడా వీళ్ళు ఆల్రెడీ ముందుగానే ఈ వైసీపీ నేతలను కానీ వైసీపీ కార్యకర్తలు కానీ ముందుగానే డిసైడ్ చేసేసుకుంటారు ఎవరి దగ్గర నుంచి మనం తక్కువ కొనాలి ఎవరి దగ్గర నుంచి మనం ఏ విధంగా మన లాభాలు చేర్చుకోవచ్చు అనే విషయంపై వీళ్ళు ఫుల్ క్లారిటీగా ఉండి ఈ విధంగా మన యొక్క రైతులుగానే కానీ లేకపోతే ఎవరైతే అమాయకులు ఉన్నారో వారి దగ్గర నుంచి దోచుకునే పనిగా పెట్టుకున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారండి వైసీపీ కార్యకర్తలే ఈ విధంగా రైతుల నుంచి సాక్ష్యాలతో శుద్ధ ఎవరై ఎవరి దగ్గర నుంచి ఎంతెంత భూములు కొనగొట్టారు ఎంత ఆస్తిని వారు కూరబెట్టుకున్నారు అనే విషయాన్ని కూడా ఈ పత్రంలో ఈరోజు మనం ఇక్కడ నమోదు చేయడం జరిగిందండి ఇక ఇళ్ళ పట్టాల పేరుతో దోచుకున్నటువంటి డబ్బంతా కూడా మన ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎవరైతే వైసీపీ నాయకులు దోచుకున్నారో వారి దగ్గర నుంచి ప్రతి రూపాయితో శుద్ధ వారి దగ్గర నుంచి స్వీకరించి ప్రజాధారణంలో చేర్చే బాధ్యత మన తెలుగుదేశం ప్రభుత్వం మన ఉమ్మడి కూటమి తీసుకుంటుందని కూడా మరొకసారి ప్రజలకు మేము తెలియజేస్తూ ఉన్నామండి అంతేకాదు వీళ్ళు దోచుకున్నటువంటి వాటిలో విశాఖపట్నంలో రామనాయుడు స్టూడియో భూములు దొంగిలించారు వృద్ధాశ్రమానికి ఇచ్చినటువంటి హయాగి భూములను దొంగలించారు తిరుపతి రేణుకొండలో ఉన్నటువంటి మఠం భూములు పుంగనూరులో